Hi, welcome to my channel the Vimala's Vlogs. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఆ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రేకలు కూడా మనం చితక కొట్టుకుని దానిలో వేసుకోవాలి. ఈ పప్పులన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక ఆనియన్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఆనియన్ ఒకటి తీసుకుని పీసెస్, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా చెక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికేలాగా మనం వాటర్ పోసుకుని ఉడికించుకోవాలండి. ఈ ఆనియన్ పీసెస్లో మనం సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి ఆనియన్స్ మగ్గిపోయినాయండి. మనం గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఈ గోరుచిక్కుడుకాయలు ఒక పావు కేజీ గోరుచిక్కుడుకాయలు క్లీన్ చేసి పెట్టుకున్న వేసుకున్నాను. ఇవి మొత్తం అంతా కలుపుకొని మనం మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు తీసుకుని కలుపుకుంటూ ఉండాలండి. ఈ లోపల ఒక పావు కప్పు వేరుశనగ గుళ్ళండి, పైన పొట్టు తీసేసినవి, ఒక రెండేమో గుల్లశనగపప్పు ఇలాగ బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఫ్రై కూడా అప్పుడప్పుడు మూత తీసుకుని మనం కలుపుకుంటూ ఉండాలి. ఇది ఆల్మోస్ట్ గోరుచిక్కుడుకాయ ముక్కలు మగ్గిపోయినాయండి. మనం ఇంకొక ఒక మూడు నిమిషాలు అలాగా కొంచెం మూత పెట్టుకుని మగ్గించుకోవచ్చు, ఉడికిపోతాయి మొత్తం. ఇవి బాగా మగ్గిపోయినాయి అండి గోరుచిక్కుడుకాయ ముక్కలు. ఇప్పుడు మనం పొడి చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పొడి దీంట్లో వేసేసుకోవాలి. ఇది మనం వేరుశనగ అలాగే గుల్లశనగపప్పు వేసినందుకు కమ్మగా ఉంటుంది ఆ టేస్ట్ కూడా. మీరు ట్రై చేయండి, బాగుంటుంది. మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక దీనిలో ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ fry ready. Please like, share and subscribe.